కీర్తిశేషులు నవాత్ వెంకటేశం గారి మరణం 8-10-2025. దశదిన కర్మ తేదీ 16-10-2025 గురువారం రోజు. శాంతి భోజనం తేదీ 17-10-2025 శుక్రవారం రోజున సందర్భంగా నా ప్రియమైన కుటుంబ సభ్యులు, బంధువులు మరియు స్నేహితులారా, మా తండ్రి దశదిన కర్మ సందర్భంగా ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ నిర్వహిస్తున్న ప్రత్యేక కార్యక్రమానికి మీ అందరినీ ఆహ్వానిస్తున్నాము. ఈ కష్టకాలంలో మీరు అందించిన సహాయ సహకారాలు, సానుభూతికి మనపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతూ ఆహ్వానిస్తున్నామని అన్నారు. ఆహ్వానించువారు మీ నవాత్ నాగరాజు, 33వ వార్డు కౌన్సిలర్, సంగారెడ్డి. కార్యస్థలం మా స్వగృహం నందు, వసంత నగర్ కాలనీ, బైపాస్ రోడ్, సంగారెడ్డి.